హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ వినాయకుడి పండగ శుభాకాంక్షలు అండి. ఈ వినాయకుడి పండగకి ఈ మనము వినాయకుడి పండగకి ఉండ్రాళ్ళు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇక్కడ చాలా టేస్ట్గా, చాలా బాగా రుచిగా తక్కువ టైంలో చేసుకోవచ్చండి. ఇక్కడ మనము ముందుగా ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు వాటర్ పోసుకున్నామండి. మనం ఏదైతే ముందు కప్పు కప్పు తీసుకున్నామో అదే కొలత తీసుకోవాలి. ఒక కప్పు వాటర్ పోసుకొని కొంచెం సాల్ట్ వేసుకున్నామండి. ఒక టీ స్పూను పంచదార వేసుకున్నాము. ఒక టీ స్పూను నెయ్యి వేసుకున్నామండి. ఇదంతా మంచిగా కరిగించుకోవాలి. కరిగినాక నీళ్ళు బాగా తెరలాలి. ఇట్లాగా ఈ విధంగా తెరలాలి. తెరిలినాక మనము ఈ కప్పుతోటి ఏదైతే నీళ్ళు తీసుకున్నామో అదే కప్పుతోటి పిండి తీసుకోవాలి. పిండి నేను ఇంట్లో పట్టించానండి. మీరు బయట నుంచి తెచ్చినా సరే పొడి పిండి, ఇంట్లో పట్టించిన పిండి వాడుతున్నాను. ఇప్పుడు మనం మంట సిమ్లో పెట్టుకొని ఇదంతా ఉండలు కట్టకుండా మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని మనము వేరే గిన్నెలోకి తీసుకోవాలంటే ఇక్కడ నేను ప్లేట్లోకి తీసుకుంటున్నాను. తీసుకొని ఇదంతా మంచిగా దగ్గర కనుక్కొని మనము మూత బార్లు ఇచ్చుకోవాలి. దీనిపైన ఒక గిన్నె బార్లు ఇచ్చుకోవాలండి. పిండి ఆరిపోకుండా ఈ విధంగా బార్లు ఇచ్చుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాను పొయ్యి మీద పెట్టేసుకొని ఏదైతే మనం పిండి నీళ్ళు కప్పు కొలత తీసుకున్నామో ఒక కప్పు బెల్లం వేసుకొని కరిగించుకోవాలి. పచ్చి కొబ్బరి తురుముకొని అదే కప్పుతోటి ఒక కప్పు కొబ్బరి కూడా తీసుకోవాలండి. ఇప్పుడు మనకి బెల్లం కరిగిందాక ఈ కొబ్బరి బెల్లాన్ని మంచిగా కలుపుకోవాలి. బెల్లం కరిగిపోయిందాక ఇదంతా మంచిగా కలుపుకొని ఉండలు లేకుండా మంట సిమ్ములో పెట్టుకొని బెల్లం గెడ్డలు లేకుండా నీట్గా సిమ్లో పెట్టి ఇదంతా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకోవాలి. ఇట్లా కలుపు ఈ విధంగా మనకి రెడీ అయిపోయిందండి. ఇట్లా కలుపుకోవాలి. ఇప్పుడు మనము ఒక టీ స్పూను యాలకుల పొడి వేసుకుందాము. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇదంతా కలుపుకున్నాక మొత్తం ఇదంతా మనం వేసింది ఏదైతే యాలకుల పొడి ఉందో అదంతా మొత్తం దీంట్లో కలిపేసుకోవాలి. కొన్ని డ్రై ఫ్రూట్స్ కట్ చేసుకొని వేసుకున్నానండి, బాదం పప్పు, జీడిపప్పు. ఎందుకంటే మనకు మధ్యలో తగులుతూ ఉంటే చాలా రుచిగా ఉండిద్ది, చాలా బాగుండిద్ది. మనకి ఇక్కడ రెడీ అయిపోయిందండి. ఒక టీ స్పూను నెయ్యి కూడా వేసుకుంటున్నామండి. ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకొని కలిపి పక్కన పెట్టేసుకుందాము. మనకైతే రెడీ అయిపోయింది. స్టవ్ బంద్ చేసుకుందామండి. స్టవ్ బంద్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం పిండిని కలుపుకోవాలి బాగా. మనకి ఈ పిండి సరిపోతుంది తడి. ఒకవేళ మీకు ఏదైనా కొంచెం పొడి పొడిగా అనిపిస్తే పక్కన వాటర్ పెట్టుకొని చేతికి అద్దుకొని కలుపుకోండి. నీళ్ళైతే వేయొద్దు, నీళ్ళు పోయొద్దు. పోయకుండా చేతికి అద్దుకొని కలుపుకోండి. ఇక్కడ నాకైతే నేను వేసిన వాటర్ సరిపోయిందండి, నాకు మంచిగా ముద్దకు వస్తున్నది. ఈ విధంగా మొత్తం కలుపుకోవాలి. కలుపుకొని పక్కన పెట్టేసుకొని మనం ఇప్పుడు లడ్డూలు చుట్టుకోవాలి. కొంచెం చేతికి మనం ఈ విధంగా కలిపి పక్కన పెట్టుకోవాలండి. పక్కన పెట్టుకొని మన చేయికి నెయ్యి రాసుకొని మనకి ఏ సైజు కావాలో ఆ సైజు ఉండలు చుట్టుకోవాలి. బాగా ఇదిగో ఈ విధంగా ఉండలు చుట్టుకోవాలండి. మనము ఐదు రకాలు ఐదు రకాలు మనం చేస్తున్నాం కాబట్టి ఉండ్రాళ్ళు మనకు ఐదు రకాలకి ఏ ఏ దేనికి ఎంత పిండి పట్టిద్ది అనేది మనం ఇక్కడ తీసుకోవాలి. కొంచెం పెద్దవాటికి జిల్లేడు గాయలకి వాటికి కొంచెం లావు ఉండలు. ఇగండి ఇక్కడ ఈ సైజు ఉండలు తీసి చుట్టుకుంటే సరిపోతుంది. ఉండలన్నీ చుట్టేసుకున్నామండి. ఇప్పుడు మనము ఎలా చేసుకోవాలో చేద్దాం. ఈ విధంగా మనము చేతికి చేతి మీద పెట్టుకొని ఒక గుంటలాగా ఒత్తుకోవాలండి. ఒత్తుకొని కొంచెం యాళ్ళకి పొడిపిండి తీసుకోవాలి. పొడిపిండి తీసుకొని ఇట్లాగా మనము రౌండ్గా చేసుకోవాలి, గుంటలాగా చేసుకోవాలి. ఇట్లా చేసుకొని మనం ఏదైతే కొబ్బరి అవి రెడీ చేసి పెట్టుకున్నామో అది ఒక టీ స్పూన్ పెట్టుకొని ఈ విధంగా ఉండ చుట్టుకోవాలి. ఇట్లా చుట్టుకోవాలి. కానీ నేను కూడా ఫస్ట్ టైం చేస్తున్నా, చాలా బాగా కుదిరింది, చాలా బాగా కూడా వస్తున్నాయి. ఇట్లా తీసుకొని మనము రౌండ్ చుట్టుకోవాలండి. రౌండ్ చుట్టుకొని దాని మీద క్రాక్ క్రాక్గా లేకుండా చేయాలి. అట్లా నీట్గా చుట్టాలన్నమాట ఉండ. ఈ విధంగా అన్ని ఉండలు చుట్టుకోవాలి. తర్వాత నెక్స్ట్ మన ఇంకొకటి ఇట్లా చేతితోటి ఒత్తుకోవాలన్నమాట. నా దగ్గర ఈ టిఫిన్ ప్లేట్ ఉన్నది కాబట్టి దానికి నెయ్యి రాసి ఆ ఉండ దాని మీద పెట్టేసి మనం కజ్జికాయలాగా పొడుగ్గా చేసుకోవాలి. చేసుకొని మనం చేసుకున్న ఈ కొబ్బరి బెల్లం ఉంది పెట్టేసుకొని వత్తాలి. ఇట్లాగా ఈ విధంగా చేయాలి. ఇట్లా చేసి కొంచెం చేతితోటి ఇట్లా ప్రెస్ చేసి సైడ్న ఏదైతే ఎక్కువ ఉన్నదో పిండి ఆ పిండి తీసి పక్కకు పెట్టాలి. పక్కకు పెట్టేసి ఈ దాన్ని కూడా రెండు సైడ్లు పిండి ఎగస్ట్రా ఉన్న పిండి తీసుకోవాలి. పిండి తీసుకొని చేతితోటి మంచిగా ఈ విధంగా రుద్ది సైడ్లు మూసేసి రుద్దాలి. ఇట్లా రుద్ది మనం చేతితోటి ఇట్లాగా గట్టిగా ఇట్లా వత్తాలన్నమాట. వత్తినప్పుడు మనకి ఏళ్ళు అట్లాగా మనకు ముద్దలాగా వచ్చింది. ఈజీగా చేతగాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. చాలా ఈజీగా ఉంటుంది, ఎంత కొత్త వాళ్ళు అయినా కానీ చేసుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొకటి చేసుకున్నాము. ఇది కూడా ఇట్లా పెద్ద గుంట చేసుకొని ఈ విధంగా చేసుకోవాలి. ఇది మన ఎల్లిపాయ టైప్లో చేయాలండి. నాకు పేరు రాలేదు కానీ అట్లా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకొని దాన్ని ఇట్లా బాగా ఇట్లా అద్దుతా కిందకి ఉండలాగా చేస్తా మడుస్తా మన సైడ్ని ఆ పిండి అనేది బయటికి రాకుండా దాన్ని మంచిగా ఇట్లా క్రాకులు అవి రాకుండా చేయాలన్నమాట. అట్లా చేసి మొత్తం మన చాకు తీసుకొని చాకు పొడి పిండి పెట్టి ఇట్లా ఘాట్లు పెట్టాలి. ఘాట్లు పెడితే చాలా బాగా నీట్గా చాలా బాగా వచ్చింది. ఈ టైపులో ఒక ఐదు ఉండలు అన్నమాట. ఇట్లా పెట్టాలి పొడి పిండితోటి. ఇప్పుడు మనకి ఈ విధంగా చూడటానికి చాలా నైస్గా చాలా బాగున్నది. ఇట్లా చేసుకున్నామండి. తర్వాత జిల్లేడికాయలు మన కజ్జికాయ చేసినట్టు కజ్జికాయ చేసినట్టు మన జిల్లేడికాయలకి చేసుకోవటానికి ముందు నెయ్యి నెయ్యి రాసేసి మనం ఉండబెట్టి మంచిగా అద్దుకోవాలి. మన క్రాకులు రాకుండా కొంచెం వెల్లడుపుగా కజ్జికాయ టైపులో మనం చేసుకోవాలి. ఇప్పుడు మనం ఆ మిశ్రమం మనం ఏదైతే రెడీ చేసుకున్నామో అది పెట్టి ఇట్లాగ మూసేయాలి. మూసేసి సైడ్లు ఒత్తుకోవాలి. కానీ మనకి కజ్జికాయ టైప్లో రావటానికి ఇక్కడ నేను ఇదంతా ఒత్తి చాకుతోటి సైడ్లు కట్ చేస్తున్నానండి. చూడటానికి కొంచెం బాగా నీట్గా అనిపించిద్ది. ఇప్పుడు చాకు తీసుకొని మనము ఇదంతా సైడ్లు కట్ చేసుకోవాలి. కట్ చేసుకుంటే చాలా బాగా నీట్గా అనిపించిద్ది. ఇట్లాగ చేయాలి ఈ విధంగా. ఇప్పుడు మనకి సైడ్లో వచ్చింది తీసి పక్కన పెట్టేసి ఈ విధంగా చేసుకోవాలండి. చాలా బాగా వచ్చింది. ఇవి పక్కన పెట్టేసుకొని మనకి ఏదైతే మిగిలి ఉన్నదో మన ఎగస్ట్రా పిండి చిన్న చిన్న ఉండ్రాళ్ళు చేసుకున్నామండి. చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకున్నాం. ఇవి ఒక ఐదు చేసుకున్నాం. అన్నీ కలిపి ఐదు రకాలు వచ్చినాయి అండి. మనకి ఈ చిన్న బాల్స్ కూడా రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మనము పొయ్యి మీద ఇడ్లీ ఇడ్లీ పాత్ర పెట్టేసుకొని నీళ్ళు పోసి మరిగించుకోవాలి. ఇక్కడ మనకన్నీ రెడీ అయిపోయినాయి. మొత్తం చేసి పక్కన పెట్టేసుకున్నామండి. చాలా బాగా వచ్చింది. ఫస్ట్ టైం చేసినా కానీ చాలా మంచిగా వచ్చినాయి ఈ ఉండ్రాళ్ళు. ఇవి పక్కన పెట్టేసుకొని మనం ఇడ్లీ కుక్కర్లో నీళ్ళు పోసుకున్నామండి. నీళ్ళు మరుగుతాయి. ఇప్పుడు మనం ఇడ్లీ ప్లేట్కి నెయ్యి రాసుకోవాలి. నెయ్యి మొత్తం రాసుకోవాలి, గుంటల్లోనే కాకుండా సైడ్లకు కూడా రాసుకోవాలి. ఈ విధంగా మొత్తం రాసుకొని రెండు ప్లేట్లు తీసుకున్నానండి. రెండు ప్లేట్లకు రాసాను. ముందు ఈ కజ్జికాయలు లాంటివి పెట్టాలి. ఇవి పెట్టేసుకొని తర్వాత ఇంకొక ప్లేట్లో ఉండ్రాళ్ళు, ఇక మొత్తం మిగిలి మిగిలి ఏవైతే ఉండయో అవన్నీ పెట్టేసుకోవాలి. కానీ తిప్పి పెట్టాలి, ఒకదానికొకటి ఆనుకోకుండా. మన హోల్స్ ఉన్నాయి చూసారా, హోల్స్ కజ్జికాయలు మినగ పెట్టాలి. అన్నీ మంచిగా పెట్టుకున్నామండి. పెట్టుకొని కుక్కర్ మీద మూత పెట్టి ఉడికించుకోవాలి. పది నిమిషాలు ఉడికించుకోవాలి. ఉడికించుకున్నాక ఒక రెండు నిమిషాలు మూత తీయకుండా ఉండాలన్నమాట ఆవిరిలో. ఇప్పుడు మనం తీసాము, అన్నీ మంచిగా వచ్చినాయి. ఇప్పుడు మనకు అన్నీ రెడీ అయిపోయినాయి కాబట్టి వేరే ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నాం. చాలా బాగా వచ్చినాయి, చాలా మంచిగా కూడా వచ్చినాయి అండి. చూడండి, చాలా నీట్గా కూడా వచ్చినాయి. ఈ విధంగా అన్ని ప్లేట్లకి సర్వ్ చేసుకుందాం. మీరు కూడా ఎంత కొత్త వాళ్ళైనా కానీ సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ట్రై చేయండి, చాలా బాగా కుదురుతాయి. కుదరవు అని అనుకుంటే ఏది చేయలేమండి. చేస్తాము కుదురుతాయి అనుకుంటేనే కుదురుతాయి అన్నమాట. చేస్తే చాలా బాగా వచ్చినాయి. చేతగాని వాళ్ళు కూడా ఎవరైనా కొత్తగా చేసుకోవాలంటే ఈ విధంగా చేసుకోండి, చాలా బాగా వస్తాయి. ఏం భయపడాల్సిన అవసరం లేదు, సింపుల్గా చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూడండి, మనకు ఉడికింది, ఒకటి తీస్తున్నా, చాలా బాగా మంచిగా వచ్చిందండి. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఫస్ట్ టైం చేసినా చాలా బాగా వచ్చింది అని ఒక సంతోషం ఉన్నది. మీరు కూడా ఈ విధంగా చేసుకోండి.